My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్ణ అయితే నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నేను ఎన్ని చేసినా సరే అది దీపకి బావకే ఫేవర్గా మారుతుంది. అవును, నేనేం చేయాలనుకున్నా అది జరగట్లేదు. గ్రాని, నువ్వే ఎలా అయినా సరే నాకు ఒక మంచి ఐడియా నువ్వు చూడు. నేను నీకు ఐడియా ఇవ్వడం కాదు, ముందు ఆ గౌతమ్ గాడితో ఎలా పెళ్లి క్యాన్సిల్ చేయాలో దాని గురించి ఆలోచించు. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవును, ఆ గౌతమ్ గాడు మీ తాతకి నిన్న ఫోన్ చేసి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించమన్నాడంట. మీ తాత పంతుల్ని కూడా పిలిపించాడు. ఇక ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టేస్తే దాన్ని ఆపడం ఆ దీప వల్ల కాదు, ఎవరి వల్ల అవదు. ఖచ్చితంగా ఆ దరిద్రుడిని నువ్వు పెళ్లి చేసుకొని తీరాల్సిందే. అప్పుడు ఈ ఆస్తి నువ్వు అనుభవించడం కాదు, వాడే వాడే వాడి చెడు వ్యసనాలన్నీకి ఆస్తి మొత్తం తగలేస్తాడు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, నో, అలా జరగకూడదు. అలా జరగకూడదంటే ముందు వాడు మంచోడు కాదనో లేదంటే ఏదో ఒకటి చేసి వాడి గురించి నిజాన్ని బయటపెట్టు. అలా పెడితే నేను దొరికిపోతాను కదా గ్రాని. అలా పెట్టకపోతే నీ జీవితమే వాడి చేతుల్లో నాశనమవుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటూ ఉంటే అప్పుడే ఇంతలోకి శివనారాయణ అలాగే దశరథ జ్యోత్స్న జ్యోత్స్న అని పిలుస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అలాగే దీప కిచెన్లో ఉంటారు. ఇదేంటి కార్తీక్ బాబు, ఏంటి ఈ దశరథ గారు అలాగే తాతయ్య జ్యోత్స్నని ఎందుకు పిలుస్తున్నారు? ఏమో దీప, నాకు అదే అర్థం కావట్లేదు. తాతయ్య ఇప్పుడే పెద్ద మీటింగ్ని పంచాయతీని చేసి లోపలికి వెళ్ళాడు, అప్పుడే జ్యోత్స్నని పిలుస్తున్నాడేంటి? పద ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. అప్పుడే అక్కడ పంతులు గారు ఉంటారు. ఇక పంతులు గారిని చూసిన దీప, కార్తీక్ బాబు పంతులు గారిని పిలిపించారంటే? దీప, ఆ గౌతమ్ గారితో జ్యోత్స్న నిశ్చితార్థం చేద్దాం అనుకున్నారు కదా, అందుకనే పంతులు గారిని పిలిపించుంటారు. ఇప్పుడు ఉంటుందిగా చిన్న మరదలకి అసలు కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం కిందికి వస్తారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న పంతుని చూసి షాక్ అయిపోతారు. గ్రాని, ఇదేంటి పంతులు? చెప్పాను కదే, నీ ఆ గౌతమ్ గాడు మీ తాతకి ఫోన్ చేసి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించమన్నాడని, అందుకే మీ తాత పంతుల్ని పిలిపించినట్టున్నాడు అని అంటూ ఉంటే ఇక దశరథ సుమిత్ర కూడా ఇక హాల్లోకి వస్తారు. ఎందుకమ్మా నువ్వొచ్చావు? అదేంటి మావయ్య గారు, జ్యోత్స్నకి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిస్తున్నారని తెలిసింది, మరి నేను లేకుండా ఎలా అని అంటూ ఉంటే ఇక అప్పుడే దీప అక్కడ ఉంటుంది. ఇక సుమిత్ర, చూడు నేను ఎన్నిసార్లు చెప్పాను నా కంట కనపడద్దు అని, నాకు దూరంగా ఉండమని చెప్తే అర్థం కాదా? అది కాదమ్మా, ఇంటికి ఎవరో వచ్చినట్టు అనిపించింది, టీ కానీ కాఫీ కానీ ఇవ్వాలి కదా, అందుకని చెప్పాను కదా, నా ముందు మాత్రం నువ్వు కనిపించడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఇక దీప సరే అమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అలాగే అక్కడే నుంచుంటాడు. ఇంతలోకి పంతులు గారు, అయ్యా మీరు చెప్పినట్టే మీ మనవరాలికి మంచి దివ్యమైన ముహూర్తాన్ని పెట్టాను. ఈ ముహూర్తం ఎలాంటిదంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎట్టి పరిస్థితిలో నిశ్చితార్థం జరుగుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, తాత ఇలాంటి పరిస్థితిలో నిశ్చితార్థం అవసరమా?
అదేంటి అలా మాట్లాడతావు? అంటే మమ్మీకి కాల్కి ఫ్రాక్చర్ అయింది కదా. జ్యోత్స్న, ఇది రెండు రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత నేను మామూలుగానే అయిపోతాను, సమస్య ఏమీ లేదు. పంతులు గారు మీరు అన్న ముహూర్తమే ఖరారు చేయండి అని జోస్ సుమిత్ర అంటుంది. ఇక పంతులు గారు, అమ్మ ఎల్లుండి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తాన్నే మీ అమ్మాయి నిశ్చితార్థం జరిపించండి, ఇక ఎటువంటి అడ్డంకు ఉండదు అని చెప్పేసి పంతులైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, కొంతమంది దుష్టమొహాలు నా కూతురు ఎంగేజ్మెంట్కి రాకపోతే నా కూతురు నిశ్చితార్థం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి దీపని ఇండైరెక్ట్గా అంటుంది. ఇక కార్తీక్, అత్త ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్న నిశ్చితార్థం చేయించే బాధ్యత నాది అని వెనకాలే పారిజాతం ఒక్కసారిగా వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక దీప, అవును కార్తీక్ బాబు, ఈసారి జ్యోత్స్న నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిపించాలి, ఎటువంటి అడ్డు ఉండకూడదు అని అంటూ ఉంటే ఇక దశరథ, మీ అందరూ ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటాడు. ఇక శివనారాయణ, చూడండి, కావాలని నా మనవరాలు నిశ్చితార్థం ఆపడానికి ఎవరైనా ఏదైనా ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో వాళ్ళని క్షమించను, ఎట్టి పరిస్థితిలో వాళ్ళని వదిలిపెట్టను. గన్లో ఒక బుల్లెట్ మిస్ అయిందని ఇప్పటికే పోలీసులు రికార్డ్ చేశారు, ఇంకొక బుల్లెట్ మిస్ అవ్వకుండా చూసుకోండి అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, మీ తాత దీపని కార్తిక్ని ఉద్దేశించి అన్నట్టు అనిపించట్లేదు, అది మన గురించి అన్నట్టు అనిపిస్తుంది. గ్రాని నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏ నిశ్చితార్థం ఈసారి దీప ఆపదు, మనమే ఆపాల్సి వస్తుంది. అలా మనమే ఆపితే తాత బుల్లెట్కి మనం బలైపోతామా ఏమోనే, ఇందులో మాత్రం నన్ను ఎట్టి పరిస్థితులు లాక్కు అని చెప్పేసి పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న కూడా ఏదో ఒకటి చేసి ఈ నిశ్చితార్థాన్ని ఆపాలి అని అనుకుంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్నకి ఇక చుక్కలే. కార్తీక్ బాబు, మనం అనుకున్నట్టు అంతా జరుగుతుందా? జరగకపోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితిలోనూ ఈసారి జ్యోత్స్న తప్పించుకోలేదు దీప. ఎందుకు కార్తీక్ బాబు? అవును, ఈ నిశ్చితార్థం ఆగాలి అంటే ఆ గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్న అంతటా జ్యోత్స్నే అందరి ముందు చెప్పాలి. అలా చెప్తే చాలు, ఖచ్చితంగా ఈ నిశ్చితార్థం ఆగుతుంది. ఒకవేళ అలా చెప్పకుండా గౌతమ్ మంచివాడు కాదని ఇంట్లో వాళ్ళకి తెలిసినా నో ప్రాబ్లం, నువ్వు చెప్పింది నిజమే అని అందరూ నమ్ముతారు. మనం అనుకున్నది కాకుండా ఇంకేదైనా జరిగితే, ఇంకేదైనా అంటే గౌతమ్ని జ్యోత్స్న ఏదైనా చేస్తే, జ్యోత్స్న గురించి ఇప్పటికే మనం చాలా విన్నాము, జ్యోత్స్న ఏం చేస్తుందో కూడా మనకి బాగా తెలుసు కదా. జ్యోత్స్న ఏం చేస్తుందో మనకి తెలుసు, కానీ జ్యోత్స్న కంటే ఆ గౌతమ్ గాడు చాలా పెద్ద కంత్రి. వాణ్ణి ఏమైనా చేయాలి అంటే ముందు జ్యోత్స్న జ్యోత్స్నకే డేంజర్ అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇక జ్యోత్స్న నిజమే, ఆ గౌతమ్ గాడిని ఏదైనా చేయాలి అంటే ఖచ్చితంగా వాడికి నా గురించి తెలిసిపోతుంది. అందుకని నేను ఏం చేయగలను, ఏమీ చేయలేను, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదే. ఇప్పుడు నా పరిస్థితిని ఎవరికి నేను ఫేవర్గా చేయగలను అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్నకి సత్యపండు గుర్తుకు వస్తాడు. అవును వీడున్నాడుగా అని చెప్పేసి వెంటనే జ్యోత్స్న సత్యపండుకి కాల్ చేస్తుంది. ఇక సత్యపండు, అదేంటి మేడం మీరే ఈ ఊర్లో ఉండొద్దన్నారు కదా, అందుకే నేను వేరే ఊర్లో ఉన్నాను. చూడు అర్జెంటుగా నువ్వు వెంటనే ఈ ఊరికి రా, ఎందుకు మేడం, ఆ ఎస్ఐ ఇప్పుడు మీ కేసుని టేకప్ చేయలేదు, అందుకనే ఆ కేసుని పక్కన పెట్టారు కాబట్టి నువ్వేమీ టెన్షన్ పడకుండా ముందు నేను చెప్పిన దగ్గరికి రా. సరే మేడం, ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక జ్యోత్స్న ఎలా అయినా వీడిని ఉపయోగించుకొని ఆ గౌతమ్ గాడు మంచివాడు కాదని నేను ఇంట్లో వాళ్ళ ముందు ప్రూవ్ చేయాలి, అప్పుడే నిశ్చితార్థం ఆగుతుంది అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత గౌతమ్ అయితే ఇంటికి వస్తాడు. రాగానే గౌతమ్ని చూసి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా, రా గౌతమ్, నీకోసమే మాట్లాడుకుంటున్నాం. అవునా తాతయ్య, రేపు నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టారంట కదా, అందుకని జ్యోత్స్నని షాపింగ్ తీసుకెళ్దామని వచ్చాను అని వెనకాలనే ఇక కార్తీక్, సూపర్ బ్రో, నిజంగా నీలాంటి వాడు మా జ్యోత్స్నకి రావటం మా జ్యోత్స్న లక్కీ. ఎంగేజ్మెంట్కి నువ్వే వచ్చి జ్యోత్స్నని షాపింగ్కి తీసుకెళ్తానంటున్నావు, ఇంతకీ జ్యోత్స్న ఎక్కడా అని అంటూ ఉంటే పారిజాతం నా మనవరాలు చిన్న పనుందని బయటికి వెళ్ళింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ దీప అదిగో మాటల్లోనే జ్యోత్స్న ఇంటికి వచ్చేసింది అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే జ్యోత్స్న ఇంటికైతే వస్తుంది. కానీ జ్యోత్స్న వెనక రమ్య కూడా ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక దీప కార్తీక్ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం అయితే అదేంటి ఆ ముదృష్టం దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని వెనకాలనే ఇక దశరథ ఏంటి జ్యోత్స్న తను సుమిత్ర ఇక కోపంతో ఏ దీప చెప్పావుగా నా కూతురు నిశ్చితార్థం ఆపను అని, మరిప్పుడేంటి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ ఏమ్మా మళ్ళీ ఈసారి ఈ దీప నీకు ఎంత ఎంత డబ్బులు పెట్టి ఇక్కడికి తీసుకొచ్చింది? తాత దీప రమ్యని ఇక్కడికి తీసుకురాలేదు, నేనే రమ్యని ఇక్కడికి తీసుకొచ్చాను. ఏం మాట్లాడుతున్నావమ్మా అంటే దీపని నమ్ముతున్నావా లేకపోతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటే ఇక గౌతమ్ నాకేం అర్థం కావట్లేదు, తను ఎవరు అని చెప్పేసి చాలా అమాయకంగా అడుగుతాడు. ఇక కార్తీక్ అయ్యో నీకు తెలీదా బ్రో, తను రమ్య, అలాగే తన కడుపులో బిడ్డకి నువ్వే తండ్రి అంటూ అప్పుడు దీపకి చాలా అబద్ధాలు చెప్పింది. అవన్నీ నిజమనుకొని దీప నమ్మేసి తనని ఇక్కడికి తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు తనకి నీకు ఏ సంబంధం లేదని దీప తెలుసుకుందిలే అని అంటూ ఉంటే ఇక గౌతమ్ ఇదేంటి రేపు జ్యోత్స్నతో నిశ్చితార్థం అనుకుంటే ఇంత పెద్ద షాక్ జరిగింది, ఇప్పుడు ఈ రమ్య నోరు తెరిస్తే నా పరిస్థితి ఏమవుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక అవునా మరి ఎందుకు తనని ఇక్కడికి తీసుకొచ్చింది జ్యోత్స్న? జ్యోత్స్న ఎనీ ప్రాబ్లం? నోర్బై చూడు నువ్వెలాంటి వాడివో నాకు తెలిసింది, అందుకే నేను నీతో పెళ్లి క్యాన్సిల్ చేసుకుందామని రమ్యని ఇక్కడికి తీసుకొచ్చాను. తాత ఆ రోజు రమ్య చెప్పిందంతా నిజమే. అవును దీప రమ్యకి డబ్బులించి ఇక్కడికి తీసుకురాలేదు, ఈ గౌతమే రమ్య నోరు మూయించడానికి రమ్య అబద్ధం చెప్పించిందని ఆ వీధి రౌడీతో మనందరి ముందు నమ్మేలాగా మాట్లాడాడు. అవును తాత అని అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే అక్కడికి సత్యపండు వస్తాడు. నమస్కారం అండి, ఆ రోజు ఇదిగోండి ఈ గౌతమ్ అన్న డబ్బులు ఇచ్చాడు నాకు, అందుకనే నేను ఈ రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేననే అబద్ధం చెప్పాను. నిజానికి తనకి నాకు ఏ సంబంధం లేదు, అంతా ఈ గౌతమ్ చెప్తేనే చేశాను అని అంటాడు. ఒక్కసారిగా గౌతమ్ ఏయ్ అబద్ధాలు చెప్పమాకు, అసలు వీడి ముఖాన్ని నేను ఇదే ఫస్ట్ టైం చుట్టాం అని అంటూ ఉంటే ఇక కార్తీక్ దీపా చూసావుగా అంటే వీడిని జ్యోత్స్ననే పురమాయించిందన్నమాట అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అవును కార్తీక్ బాబు, కానీ ఇప్పుడు ఎలా, ఇప్పుడు కథంతా జ్యోత్స్నే చూసుకుంటుంది, మనమేమీ మాట్లాడక్కల్సి లేదు అని. అయ్యో గౌతమ్ బ్రో, ఇదేంటి నీ మీద ఇన్ని నిందలు వేస్తున్నారు, నువ్వెంత మంచోడివి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, నోరు మీరా, నువ్వు వీడి మంచితనం గురించి ఏమీ చెప్పనవసరం లేదు ఉంటే ఇక జ్యోత్స్న, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? మమ్మీ నేను చెప్పేదంతా నిజం, నీ మాటలు ఎలా నమ్ముతాడు తాత, సాక్ష్యమేది అని కార్తీక్ అంటాడు. బావా నన్ను ఇరిటేట్ చేయకు, సాక్ష్యంతోనే వచ్చాను తాత. మమ్మీ ఇదిగోండి ఈ గౌతమ్ ఎలాంటి వాడో మీరే చూడండి అంటూ వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోలో గౌతమ్ ఎవరో అమ్మాయితో తప్పుగా ప్రవర్తిస్తున్నట్టు ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, నాకు తెలుసు ఈ గౌతమ్ మంచివాడు కాదంటే ఇంట్లో ఎవరు నమ్మరు, అందుకే నిన్న పబ్లో గౌతమ్ గడికి తెలియకుండానే వాడి వీడియోని రికార్డ్ చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక గౌతమ్ ఇదేంటి ఇలా బుక్ అయ్యాను అని అనుకుంటాడు. ఇక శివనారాయణ గౌతమ్ చెంప పగలు కొడతాడు. ఒరే మోసగడా, మా మనవరాల్ని పెళ్లి చేసుకుని మా మనవరాల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? ఒక్క నిమిషం నువ్వు ఇక్కడ కనబడినా ఇప్పుడే నేను షూట్ చేసి పడేస్తాను అని అంటూ ఉంటే ఇక దశరథ, చూడు గౌతమ్, నువ్వు మంచివాడు అనుకుని నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, కానీ నిన్ను విల్లంటి వాడు అని తెలిస్తే ఎట్టి పరిస్థితిలోనూ నిన్ను ఈ గడప కూడా తొక్కనిచ్చేవాడం కాదు. అవును, నిన్ను చూస్తుంటే నాకే ఇంత అసహ్యంగా ఉంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నా చెప్పుతో నిన్ను కొట్టాల్సి వస్తుంది అని సుమిత్ర అంటుంది. ఇక పారిజాతం, కరెక్ట్గా చెప్పు సుమిత్ర, ఇలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి. ఏంట్రా గుడ్లు అప్పగించుకొని అలాగే చూస్తున్నావు, పోతావా ఇక్కడి నుంచి పోవా అని అంటూ ఉంటే స్టాప్ it stop it, అసలు మీరందరూ ఎందుకు ఇంత ఇరిటేట్ అవుతున్నారు? యాక్చువల్లీ నేను ఇలాంటి వాడిని అన్న విషయం జ్యోత్స్నకి ముందుగానే తెలుసు, కానీ తను నాతో నిశ్చితార్థానికి ఓకే చెప్పింది. నిశ్చితార్థం వరకు వచ్చాక దీప నా గురించి ఇలా మాట్లాడి నన్ను కొడితే నేను క్యాన్సిల్ చేసుకుని వెళ్ళాను. కానీ తర్వాత కూడా జ్యోత్స్న నన్ను నిశ్చితార్థం చేసుకోవడానికి ఇష్టమే అని చెప్పింది, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక కార్తీక్, ఇది ఇది కదా మనం కావాల్సిన ట్విస్టు అని అనుకుంటాడు. కార్తీక్ బాబు, ఇప్పుడు జ్యోత్స్న నిజస్వరూపం అందరి ముందు బయటపడుతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, నువ్వు ఇలాంటి వాడి ఎదవని తెలిసి, ఇంత శాడిస్ట్ అని తెలిసి నేనెలా నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? అబద్ధాలు చెప్పు మాకు. జ్యోత్స్న, నాకు నీ గురించి అంతా తెలుసు. చూడండి తాత, నిజంగానే ఈ రమ్య కడుపులో బిడ్డకి తండ్రిని నేనే. అలాగే ఆ రోజు దీప ఈ రమ్య విషయంలో జరిగిన తప్పుకి నన్ను నిలదీసింది. ఆ విషయం దీపకి నాకు మాత్రమే తెలుసని నేను అనుకున్నానని జ్యోత్స్న అనుకుంటుంది. కానీ ఆ రోజు సీసీ కెమెరా చూశాను. ఎందుకంటే ఈ దీప చాలా గొడవ చేసింది, ఎప్పటికైనా ఈ వీడియో వల్ల నాకు ప్రాబ్లం అవుతుందని. కానీ ఆ వీడియోలోనే తెలిసింది జ్యోత్స్న కూడా ఆ రోజు అక్కడికి వచ్చింది అని. అప్పుడే నాకు అర్థమైంది జ్యోత్స్నకి నేనంటే ఏంటో తెలిసి కూడా నాతో నిశ్చితార్థానికి ఒప్పుకుంది. తను ఎందుకు ఒప్పుకుందో నాకు తెలీదు. కానీ ఇప్పుడు మీ అందరి ముందు ఏదో నేను నిజంగానే తప్పు చేశానని ఇప్పుడే తనకు తెలిసినట్టు రియాక్ట్ అవుతుంది.
అందుకని మీకు ఒక క్లారిటీ ఇద్దామని ఇదంతా చెప్తున్నాను. అలాగే ఈ వీడియోని కూడా చూపిస్తున్నాను. చూడు జ్యోత్స్న, నీలాంటి అమ్మాయిని నేను చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే నువ్వు ఊసరవెల్లివి, నీకు ఇష్టం వచ్చినప్పుడు రంగులు మారుస్తూ ఉంటావు. సో నీలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిని నేను చేసుకోకపోవడమే నాకు కూడా మంచిది అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అది చూసి సుమిత్ర, జ్యోత్స్న ఏంటిదంతా అంటే ఆ రోజు దీప చెప్పిందంతా నిజమే అన్నమాట. నిజం తెలిసి కూడా నువ్వు ఇలా చేస్తావా అని అంటూ ఉంటే, అత్త ఆ రోజు దీప మీతో ఇదే విషయాన్ని చెప్పాలనుకుంది, కానీ మీరు ఆ రోజు దీప మాటలు నమ్మలేదు. ఇప్పటికైనా అర్థమైందా జ్యోత్స్న ఎంత తప్పు చేస్తుందో, ఎలా ప్రవర్తిస్తుందో? కావాలనే దీప నిజం చెప్తుందని తెలిసి కూడా జ్యోత్స్న మీ అందరి ముందు నటించింది. ఎందుకంటే దీపని మీ అందరూ తిట్టాలి, అసహించుకోవాలని. తనకి గౌతమ్ గురించి ముందే నిజం తెలిసి కూడా మీ అందరి దగ్గర దాచిపెట్టింది. ఇప్పుడు గౌతమ్తో నిశ్చితార్థం మీరు ఏర్పాటు చేసేసరికి దీప కూడా గౌతమ్ మంచివాడే కానీ సైలెంట్గా ఉండేసరికి నిజాన్ని మీ అందరి ముందు బయటపెట్టింది. అది కూడా ఎక్కడ నిశ్చితార్థం జరుగుతుందని. ఇప్పటికైనా అర్థమైందా అత్త అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఇలాగే కంపి కమ్ కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching
My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే
నాకేం చేయాలో అర్థం కావట్లేదు.